బుద్ధి మాట చెప్పి విల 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 కట్టుకొని సుందరశీల రాజు కాలం చేయబట్టేనా.
ఆ భార్య భర్త చచ్చిపోయినాడు. ఇద్దరు బిడ్డలు ఏడుతా అంటే ఊళ్ళో ఉన్న ప్రజల కళ్ళు చూసిండ్రు. అయ్యో అల్లుడా, క్షత్రియ మహారాజా కొడుకు నువ్వే అల్లుడు నువ్వేనయ్యా, చచ్చిపోయిన లేచి రాదు తండ్రి దానం చేయమని ఏనాడు దండం పెట్టను. మూడు నెలల బామ్మని ఎత్తుకొని ఒలికిళ్ళ గడ్డ కట్టినట్టు కట్టడ వారేసి పట్టు కట్ట పట్టుకొని లోగిళ్ళ బయట కట్టింది. రెండు నీళ్లు తెచ్చి ఆరడ్డాలు తెచ్చి ఆడగట్టి పాడగట్టి పాడు లోపల వంట పెట్టుకొని నలుగురు ఎత్తుకొని పది మంది మొత్తుకుంటా కాట్నాల గడ్డకి ఎట్లా తీసుకుపోతున్నారు? రామ రామ, ఎట్లా తీసుకుపోతున్నారు? విష్ణు విశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట, శివ శివ అన్నదమ్ములంట, వారి మహిమతో చేసిన మరి మట్టి బొమ్మలంట, రెండు మాయ జీవులంట.
విశ్వేశ్వర బ్రహ్మ ముగ్గురు
కొడుకులున్నారని బిడ్డలున్నారని కొంతమురా ఓకే మనసా కొంతమురా ఓకో ఎవరో నచ్చి తోలుక పోగా కొడుకులు రారంట, ఇంకా బిడ్డలు రారంట.
కొడుకులున్నారని బిడ్డలున్నారని కొంత
ఇయ్య భూములున్నాయని జాగలున్నాయని కొంతమురా ఓకే మనసా కొంతమురా ఓకో ఎములోడచ్చి తోలుక పోగా భూములు రావంట, మరి జాగలు రావంట. ఇయ్య ఊళ్ళో బిడ్డను ఊళ్ళో బియ్యం ఇయ్యరాదయ్యో నరుడా ఇయ్యరాదయ్యా, అల్లునికిచ్చిన అప్పు మళ్ళా అడగరాదయ్యో అడిగితే తిరిగి రాదయ్యా.
అల్లరికి అప్పు మళ్ళా అడగరాదయ్యా, అసలే తిరిగి రాదయ్యా.
ఇయ్యా ఇంటి ముందడ రేగు ఎట్టు పెట్టరాదయ్యో నరుడా పెట్టరాదయ్యా, ఇంటి వెనుక సేదబాయి తోడరాదయ్యో తాగా పనికి రావయ్యా.
ఇంటి ముంగట చేలబాయి తోడరాదయ్యా, అసలే తోడరాదయ్యా. ఇంటి వెనుక రేగు ఎత్తు పెట్టరాదయ్యా, పనికిరాదయ్యా.
మూడు బాణలు చూసిన తల్లిదండ్రులు ఏనాడు చించి దింపుడు గల్లం చేసిండే అవ్వ. ఇంకా ఇద్దరు బిడ్డల పెద్ద బిడ్డ కరుణావతి దేవి, చిన్న బిడ్డ కరుణావతి దేవి. తమ్ముణ్ణి ఎత్తుకొని చే తల్లిదండ్రులు నోటి నోరు పెట్టి చెవుల్లో నోరు పెట్టి బాపు అమ్మ నాన్న పిలిచిండ్రు. మూడు నెలల తమ్ముని చెప్పి వెనుకలు చెడ్డలు వానికి గిల్లినాడు. సచిన జీవి సరకలోకం పోతున్నదట.
ఇద్దరు బిడ్డలు ఏడు తిన్నాడు ప్యాడలు ఎత్తుకొని ఏనాడు కాట్నాల గడ్డలకు వచ్చి కాట్నం లోపల తల్లిని పెట్టిన కాట్నం లోపల తల్లిని పెట్టి ఆ తమ్ముని ఎత్తుకొని గంగపేటికి వచ్చి కాట్నం చుట్టూ మూడు చుట్లు తిరిగి కాట్నానికి ఏనాడు అగ్గంటి పెట్టిన కాలే కాట్నం కాలుతుంది, కూలే కాట్నం కూలుతుంది. గంగపేటికి వచ్చిరు తడిపెడి తడిపెడి తానం చేసి లోగిళ్ళ బేటికి ఏనాడు చేర వస్తున్నారు. లోగిళ్ళ కచ్చిన కాడ తల్లిదండ్రులు చచ్చిపోయిన కాడ తడుతు వలవరిసి తలాపుకు పీట పెట్టి పీట విన గండ దీపం పెట్టిస్తే ఆ దీపానికి ఎక్కడో అక్కడ దండం పెట్టి వెళ్ళిపోతున్నారు. అంటే అంటే ఒక్క రోజు రెండు రోజు రెండు ఏనాడు మూడు రోజులు గడిచినాడు. మూడొద్దుల పిట్టే పెడుతున్నారు, ఐదొద్దుల పక్షి పెడుతున్నారు, తొమ్మిది వద్దుల చిన్న కర్మ చేస్తున్నాడు అల్లుడు క్షత్రియ మహారాజు. పదకొండొద్దుల్లా మా పేరు మీద పండుగలు ఎత్తాడమ్మా రామ రామ, చేలో పండుగలు ఎత్తాడమ్మా రామ రామ. రాముడు రామన్న రామ రామ రామ. పదకొండొద్దునాడు అత్త మా పేరుని ఏనాడు పండుగ చేసినయ్యా. పదకొండొద్దుల పండుగ చేసిండు. అత్త మా పేరుని ఏనాడు నిలనాడు నిలగబెడతాడు క్షత్రియ మహారాజు. భార్య అరుణావతిని చూసిండు. బామా, ఇక నీ తమ్ముడు కాదు మన కొడుకులు లేకున్నా నీ తమ్ముడు ఈ కాంచెలు కొడుకు లెక్క నువ్వు చూసుకోవాలి, కొడుకు లెక్క నేను చూసుకోవాలి.
అయ్యో నాదా, ఏందయ్యా? ఆ
నీ తోడ పుట్టిన చెల్లె నీకు నీకు చెల్లె కాదు, కడుపులో బిడ్డ కడుపులో పుట్టిన బిడ్డ లెక్క చూసుకోవాలి.
ఆ ఆ
నీ తండ్రి చచ్చిపోగా నీ తమ్ముడు నీ చెల్లె తీసి నా చేతి లోపల పెట్టిండు. రాజ్యాన్ని రాజ్యం ఉంటేనే రాజ్యం అంతా మంచిగా ఉంటది, జంగల్ పులు వచ్చిందంటే జంగలంతా మంచిగా ఉంటది, ఆడకట్టుకిద్దరు పుణ్యతులుంటే వాడంతా మంచిగా ఉంటది. ఆడిదై పుట్టినప్పుడు అవతారం ఎత్తినప్పుడు కోడిగుడ్డ పొద్దు లేచి పని చేసుకునే పరాపతివతరాలు కావాలి. ఇక సూర్యకిరణాలు కిరికిలకెళ్ళి కొట్టేదాకా ఎవరి మంది నా సముతులుంటే ఓ వాళ్ళు మబ్బిరుచుకుంటా నెత్తికోకుంటా గోలు కోరుకుంటా సింగు కోరుకుంటా ముక్కుల పక్కలు సప్పరించుకుంటా లేచే వరకు ఆడోళ్ళ గుణం ఏందో కానీ పక్కింటోళ్ళు పైకి కళ్ళు పెడతారు. అబ్బో మంది నా సమితికి నాలుగు గలుల నాలుగు రెక్కల నాకా నాలుగు పొద్దుగల పని చేసుకొని పొద్దుగల పొలం గలవ ఎందుకు పోవాలి అని రేషంగనో కోపంగనో వాళ్ళు నాలుగు గంటలేసి పని చేసుకుంటే వీళ్ళు మూడు గంటలేసి పని చేసుకుంటారు నా తల్లులారా.
క్షత్రియ మహారాజు భార్య చేత అన్నం తిని కచ్చిరి బేటికి వెళ్ళిపోతానా అని కచ్చిరి బేటికి గుంపు గుంపు సింతల్లా నేరియాలో, నా గుంపు సింతల్లా నేరియాలో, ఓరి గుంపు గుంపు సింతల్లా నేరియాలో, నా గుంపు సింతల్లా నేరియాలో, ఓరి నెత్తికి తెచ్చింది నేరియాలో, ఎత్తవరా తిన్నన్న నేరియాలో, పెరిగిందని నెత్తికి పొద్దెక్కింది నేరియాలో, ఎత్తవరా తిన్నన్న నేరియాలో, ఓరి గుంపు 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 సింతల్లా నేరియాలో, నేరియాలో, బదట్ల బండి ఉండే నేరియాలో, బండికి రెండు ఎడ్లుండే నేరియాలో, బండి పేరు చెప్పవురా నేరియాలో, బండి ఎడ్ల పేరు చెప్పవురా నేరియాలో, ఓరి గుంపు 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 సింతల్లా నేరియాలో, నా గుంపు సింతల్లా నేరియాలో, అలపడిది రామన్న నేరియాలో, దాపడిది ధర్మన్న నేరియాలో, కత్తిరు బేటికి నేరియాలో, రాజు వత్త ఉన్నాడే నేరియాలో, ధన ధన క్షత్రియ మహారాజు ఏనాడు మా మేలే కత్తిరికాడికి వచ్చిండు. కొడుకా మల్లయ్య.
ఏ మరస్
మరి పిలగా
సో సావేరి సావేరి
మరి పిలగా మరి చనిపోయిన చనిపోయిన తల్లి అటువంటి ఒక రాజవ్వ గారు మరి మరణం సందర్భంగా దినవారం రోజునాడు తన ఆత్మశాంతి కొరకై ఒక పాట. ఎక్కడెళ్ళిపోతివి నా తల్లి, నువ్వేలోకి వెళ్ళిపోతివమ్మ అని ఈ రోజు అటువంటి తన ఆత్మశాంతి కొరకై రామరామన్న సంకీర్తన జరిపించిన దాతలు ఎవరెవరు ఎంతమంది వీళ్ళందరూ ఏమైతే బిడ్డలు నేనా?
కోడళ్ళు అల్లుళ్ళు, కోడళ్ళు అల్లుళ్ళు బిడ్డలు.
మరి రాయలేని వరుస మాకు ఎవరేమైతారో మాకు ఎట్టు తెలుస్తుంది ఇందులో?
అసలు రాత్రి అర్థమవుతుంది.
సరువు సరువుపాటు నరసయ్య అటు రమేష్ స్వరూ.
ధననందన దేవి శారదా
కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరువతరమో, మనసుకు కాదు మరువతరమో. తల్లి గర్భగుడిలో ఉన్నప్పుడు రక్త ముద్దాయి ఎదుగుతున్నప్పుడు, నవమాసాలు నిండుకున్నప్పుడు, అమ్మయ్య నేను కడుపులున్నప్పుడు, అమ్మయ్య నేను కడుపులున్నప్పుడు కత్తి మీద సాము వేసినట్టుగా కొండంత నొప్పులు అమ్మ తీసుకుంటూ జన్మనిచ్చి కొత్త లోకాన్ని చూపెట్టి సచ్చిన శవమోలే సొమ్మ సిల్లునమ్మ. అమ్మంటే ఎంత గొప్పదో బ్రహ్మకైనా వర్ణించవశమమున. ఎన్ని జన్మలున్న కవులు కలములు అమ్మ ప్రేమను రాసిన తరుగునా. పొద్దు పొద్దున లేసి నీ నామమును తెలిసి నిన్ను పూజించిన నేను రముదీరునా అమ్మా. కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరువతరమో, మనసుకు కాదు మరువతరమో. పచ్చి బేలంత ఎచ్చాలు మింగుతూ ఒళ్ళు నొప్పులు ఉన్న ఓర్చుకోని అమ్మ, కక్కి ఎరిగిన కొద్ది గుడ్డాల విండేసి సాకిర్ల అమ్మోలే సబ్బోలే అరుగును, సాకిర్ల అమ్మోలే సబ్బోలే అరుగును, సాకిర్ల అమ్మోలే సబ్బోలే అరుగును.
చిన్న నోట అమ్మ అమ్మ అని అంటే, చిన్న నోట అమ్మ అమ్మ.
చిన్న నోట అమ్మ అమ్మ అని అంటే గావురంగానే మారాము వేస్తే పావురంగా అమ్మ చెంపని గిల్లి ముద్దాడి సంకల ఎత్తుకుంటది, ముద్దాడి సంకల ఎత్తుకుంటది. రత్నమా మెరస ముత్యమా నా బంగారు తండ్రా అని అంటది. పడుకున్నా లేదా కూర్చున్నా రామ బంటోలే కాపలా ఉంటది. చందమామను చూపి గోరు ముద్దలు పెట్టి జోలపాడి అమ్మ పండుకో పెడతది. అమ్మా కమ్మనైనా అమ్మ పాట వింటే ఎంత మధురమో, ఓ మనసుకు కాదు మరువతరమో, మనసుకు కాదు మరువతరమో. చిట్టి లిస్ట్ రాసిర్రా?
మరి అల్లుడు శత్రురాజు కత్తిరికాడికి చేరవచ్చి మల్లయ్య మా మా మామయ్య కుర్చేదిరా కొడక.
ఏ మీ మామయ్య ఇదే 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 కుర్చీ, ఇదే ఇదే ఓ ఇదే
ఆ
మధ్యలో పెట్టాలి.
ఇగో ఇదే ఇగో ఇదే కుర్చీలో మీ మామ కచ్చిరేలేదయ్యా. ఇదే రాజా.
ఏ గీ కుర్చీ వెళ్తా కొడక నేను.
అయ్యో గట్ట అంటే ఏందయ్యా, ఆడపిల్లల గల్లోడు కాబట్టి ఏదో ఇంట్లో ఎండో ఎల్లకనో ఆ కుర్చీలో ఆయన కచ్చిరి ఏలుకున్నాడు.
నువ్వే కుర్చీ మీద వెళ్తావు?
ఆ ఆ
గట్ట అంటే ఏందయ్యా, నువ్వు ఇలా కూర్చోవా? మరి నీ ఇంటికాడ ఏ కుర్చీ మీద కూర్చుంటున్నావు అయ్యా నువ్వు?
నా ఇది కాడ వరం కుర్చీ, వరం కుర్చీ ఎటు చుట్టూ తిరుగుతాయి.
వారం వారం ఆదివారం కుర్చీ.
వరం కుర్చా?
ఆ
ఆహా, వరం కుర్చీ అంటే ఎట్లుంటది అది?
ఎటు తిరిగితే గట్టు తిరుగుతుంది, చుట్టూ తిరిగి వస్తుంది.
ఓహో, హాస్పిటల్ ఉండే అటువంటిదా?
గబుడి మన
ఆ
గబుడి మన కథ కత్తవా?
సరేనయ్యా, ఇక ఆయన ఏదో ఆడపిల్ల గల్లోడు ఎట్లా తీసుకుంటాడు కానీ ఇక కూర్చో, నువ్వు ఇలా కూర్చో.
ఆ కొడకా మల్లయ్య, ఏంది మంది కొడక, ఎవరు లేరు ఎందులో కొడక, ఇవాళ ఎవరు పంచాయతీ కత్తలేరు, పడవ కత్తలేరు, కత్తి కాడికి ఎవరు అత్తలేరు.
అయ్యా
మా మామ ఉన్నప్పుడు గిట్నే వచ్చిందా బిడ్డ?
అయ్యో ఎవ ఓ మీ మామ ఉన్నప్పుడు కుప్పలు కుప్పలు గుంపులు గుంపులు వచ్చే తెలుసా?
ఆ
ఇక నువ్వు దేశవంతుడు ఏ అంటే వచ్చి ఇంట్లో అడుగు పెట్టినావో ఇక అత్తను మింగినావు, మామను మింగినావు, ఇక మూడు మూడొద్దులో మూడు కొత్త తిన్నావు, ఐదు వద్దులు ఐదు కొత్త తిన్నావు, తొమ్మిది వద్దులో తొమ్మిది కొత్త తిన్నావు, పదకొండు వద్దులో పదకొండు కొత్త తిన్నావు.
ఆ ఆ
ఆ ఉడుంది వచ్చినాడు వచ్చినావు. ఇక నువ్వు వచ్చిన కాంచాలు ఫీల్ వెళ్ళని రోజు లేదయ్యా.
కొడక మంది ఉంటే గాడుపు రాదు బిడ్డ, మంది తక్కువ అయితే ఇప్పుడు గాడుపు ఎంత చల్లగా వస్తా చూడు.
ఆ గదేనయ్యా, నువ్వేమంటే అడుగు పెట్టినావో ఒక్కలేనికొక్కరు అందరితో బయలు చేసిరు.
ఆ
ఇక
ఆ ఎంత బయలు అయిపోయింది చూడు బిడ్డ.
ఇప్పుడు వీడచ్చి అడుగు పెట్టి కుర్చీని అడుగు పెట్టి ఏమంటే కూసున్నాడో, కూసున్న కాడికి వెళ్ళి ఎంతమంది బయలుయ్యర్రు, ఎంత గాడుపు తగులుతుంది.
వచ్చారు గారేస్తానయ్యా దశగాల్లోనే నువ్వు బాధ్యత.
బిడ్డ మంది ఉంటే ఉడకపోతుంది బిడ్డ, మంది ఉంటే ఉడకపోతుంది.
ఓయ్యా మంది ఏమంటారు ఎరికేనా?
ఏమంటారు?
ఆ లంజ కొడుకు వచ్చి ఏమంట కుర్చీని అడుగు పెట్టి కూసున్నాడో, కూసున్న కాడికి వెళ్ళి రోజు నువ్వు వచ్చి అడుగు ఈ ఊళ్ళో అడుగు పెట్టిన కాడికి వెళ్ళి రోజుకొక పీనుగు వెళ్ళిన రోజు లేదు.
ఓ నెత్తుకపోయి వచ్చే వరకు మళ్ళీ ఒకటి రావచ్చు, ఓ నెత్తుకపోయి వచ్చే వరకు మళ్ళీ ఒకటి రావచ్చు.
ఒకటి దాకా వచ్చే నీకు మొత్తం దండలే తయారు చేస్తారు కాదయ్యా,
ఏం దండలు బిడ్డ?
ఇక నీకు తెలియదా?
పూలదండలు కాదు కాదు,
ఏ మల్లెపూల దండలా, బంతిపూల దండలా,
కాదు కాదు,
అవి కాదు, అవిసం కాదయ్యా, అవి కాదయ్యా.
చాబంతి పూ దండలా, రోజా పూ దండలా, ఏంటి బిడ్డ ఇంకేం దండలు బిడ్డ?
ఇక నీకు మంచి మంచి పేరగాని చెప్పుల దండలు, ఆ మెడకెత్తరట నిమ్మకాయలు, ఇక జీడి గింజలు.
మెడకెత్తరాట. ఎందుకు బిడ్డ ఎందుకు ఏమంటారు ఇంకేమంటారు?
ఆ ఇంకేమంటారా, దిశగల్ల దొర చింట్లు అడుగు పెట్టిండు, ఇక అత్తను మింగిండు మామను మింగిండు అని అనుకుంటారయ్యా ఊళ్ళే.
ఆ క్షత్రియ మహారాజు కళ్ళ చూసిండు, అలాగే అత్తగారింటికి పోవద్దు, చెడు చెల్లింటికి పోవద్దు అంటారు. నాకు రాజ్యం లేదా, నాకు దేశం లేదా, నాకు ఎండి లేదా, నాకు బంగారం లేదా. మా మామ చచ్చి పొంగ నా చేతి లోపల ఇద్దరు పిల్లగాళ్ళ పెట్టిండు. అయ్యా నా కొడుకు కాదు నీ కొడుకు లెక్క చదువుకోమని చెప్పిండు. అయినా నాకు రాజ్యం రాజ్యమునే దేశమునే ఎండునే బంగారం ఉన్నది. నీ ఊళ్ళో ఉన్నట్టయితే చెప్పుల మెడకెత్తరు కావచ్చు, నీ భార్య తీసుకొని పిల్లలు కావాలా అని క్షత్రియ మహారాజు ఆడికెళ్ళిన రాజే నా రామా ఏడు రాజు బయటికి ఇక ఏడు కట్ట ఉన్నాడే నా రామావో నా దేవావో లోగిల్ల బేటీకే నా రామావో నా దేవావో. తన లోగిళ్ళకి ఏనాడు చేరవచ్చను. ఏ బామారిని అరిని బయటికి వెళ్ళే అరిని అని పేరు పెట్టి పిలుస్తాను.
అయ్యో నాదా, ఏందయ్యా
కోపం మీద వస్తాను.
ఏందయ్యా కోపం మీద వచ్చి అరిని అరిని అని పిలుస్తారు ఏందయ్యా? నిన్ను ఇవ్వలేమన్నారయ్యా, ఎందుకయ్యా ఇంత కోపానికి వస్తాను నాదా?
ఏమైందంటానవా?
ఆ ఏమైందయ్యా, నిన్ను ఇవ్వలేమని అన్నారా అనయ్యా?
ఇంట్లో ఈగలు ఆడితే బయట బొమ్మలు ఆడితే అంటారు.
ఎందుకయ్యా?
ఎందుకంటానవా?
ఆ
నీ తండ్రి చచ్చిపోగా మీ తమ్ముని మీ చెల్లెలు తీసి నా చేతి లోపల పెట్టిండు.
పెట్టిర్రు, ఆ పెట్టిర్రయ్యా.
ఆ మీ బాబు మతలా చెప్తేనే మనం వచ్చినాం, మీ తల్లిదండ్రి పరాణం పోతానని చెప్తానంటే మనం వచ్చినాం.
ఆ వచ్చినాం.
మూడొద్దులో మూడు కొత్తిన ఒక్కనే తినా, ఐదొద్దులు ఐదు కొత్త ఒక్కనే తినడాట, తొమ్మిది వద్దులో తొమ్మిది కొత్త ఒక్కనే తింటదా, పదకొండు వద్దులో పదకొండు ఉడుంది వచ్చినాడు వచ్చిండు.
తినలే, నువ్వు ఒక్కరే తినలే తినలే. ఆ ఆ ఆ
ఊళ్ళే చెప్పుల దండ తయారు చేస్తారట.
ఆ
అలిగి అత్తగారింటికి పోదు, చెడు చెల్లింటికి పోవద్దు, ఇక నాడు మన ఇంటికి పోదాం.
ఆ ఎందుకయ్యా ఏముంది, నిన్ను ఊళ్ళో అన్నారంటున్నావా నాదా?
అవును
ఊళ్ళో అన్నదానికి నువ్వు బాధపడుతున్నావా నాదా? నాదా నేనేమన్నా అంటే పట్టుకో, నా సెల్లేమన్నా అంటే పట్టుకో, కానీ ఇంకా ఊళ్ళో అన్నదానికి నువ్వెందుకు బాధపడుతున్నావయ్యా? మన ఇంటికి మనం పోదామన్న మాట నీ నోటికి వస్తరే నాదా? నాదా నా వయ్య చచ్చిపోవంగా అలుడా క్షత్రియ రాజా, నా కడుపులో పుట్టకున్నా నీ కడుపులో పుట్టకున్న కొడుకోల దాదుకో బిడ్డోల దాదుకోమ్మా అని నీ చేతులు పెట్టిండ్రు నాదా.
మా ముచ్చట గురి అడుగురా రాత్రి ముచ్చట.
నాదా ఇప్పుడన్నా మాట నాదా నీ నోటికి ఎట్లా వచ్చినాదే? మన ఇంటికి మనం పోతే నా చెల్లి ఎట్లా బతుకుతాది, నా తమ్ముడు ఎట్లా బతుకుతాడో, నాదా నీ కాళ్ళు మొక్కుదనాదా. వాళ్ళు నవ్వలేని పిల్లలయ్యా, వాళ్ళు నయ్యలేని పిల్లలయ్యా, నాదా మన ఇంటికి మనం పోదామని నువ్వన్నాను కానీ నాదో నాదా మన ఇంటికి మనం వెళ్ళి పోతే నా చెల్లి ఎట్లా బతుకుతుంది, నా తమ్ముడు ఎట్లా బతుకుతాడయ్యా? నాదా కాదంటే కాళ్ళు మొక్కుదా, నేను కడుపులో నా తల పెట్టదా, అవ్వలేని పిల్లలయ్యా, అయ్యలేని పిల్లలయ్యా, నాదో
ఎందుకు ఏడుతానవే?
నాదా మన ఇంటికి మనం పోదామన్న మాట నీ నోటికి ఎట్లా వచ్చిందయ్యా? నాదా వద్దు వద్దు ప్రాణనాదా, నీకు వరబుద్ధి కాదే నాదా. నాదో అలుడా చత్రియ రాజా, నా కొడుకు బిడ్డలు తీసి నీ చేతులు పెట్టి పోతాన్నా, సాదుకున్నా నువ్వే చంపుకున్నా నువ్వే అని నీ కాళ్ళ వేసిర్రయ్యా.
చిన్ని చిన్ని మొక్కలాల తిరుమల్లె దాది చిన్నబోయి ఉన్నారమ్మా ఓ మల్లె దాది.
నాదా మన ఇంటికి మనం పోదాం అన్నమాట నీ నోటికి ఎట్లా వచ్చింది నాదా? నీకు బుద్ధులు ఎవరు చెప్పారు, నీకు జ్ఞానం ఎవరు చెప్పిర్రయ్యా?
ఏయ్ బామారిని, మన ఇంటికి మనం పోదాం అంటే చెల్లో చెల్లె అని చెల్లె మీద ఏడుతాను, తమ్ముడు తమ్ముడు అని తమ్ముడు అంటాను. నువ్వు నేను కావాలా, నీ చెల్లె కావాలా, నీ తమ్ముడు కావాలా? అత్తనో నా ఎంబర్రా, లేకుంటే ఇక్కడనే ఉంటాడే నా ఇంటికి నువ్వు పోతా
వద్దయ్యా.
అని ఏనాడు కోపానికి వచ్చి మాట్లాడుతా అంటే ఏడేళ్ళ బిడ్డ కరణవ్వ కళ్ళ చూసింది. అయ్యో బావా, మా అవ్వ చచ్చిపోగా, మా నాన్న చచ్చిపోగా, నిన్ను తీసి నా నన్ను తీసి నా తమ్ముడు తీసి నీ చేతి లోపల పెట్టిండ్రు, నీ చేతుల కడకం పెడుతున్న బావా, నీ కాళ్ళ కాడ నా ప్రాణం తీసి నా తమ్ముని ప్రాణం తీసి మా అవ్వ నీడ బొంద పెట్టిర్రు, ఎడగాల పెట్టిర్రు, వాళ్ళ మధ్యలో బొంద పెట్టుకొని బొంద మీద దాటి నా అక్కని తీసుకొని పొమ్మని దండం పెట్టినప్పుడు ఏడేళ్ల బిడ్డ మాట్లాడతాడు. క్షత్రియ మహారాజు జాలి గుండె జల్లు మంది గుండెలకు బెల్లు మంది. అవ్వ చెప్పిన బుద్ధి అనుకోవాలా, అయ్య చెప్పిన బుద్ధి అనుకోవాలా? ఏడేళ్ల బిడ్డ గిన్ని తీర్ల మాట్లాడుతాంది ఏందా అని. నేను చంపితే నాకు పాపం, నీకు మంచి పేరమ్మా. నువ్వు ఇక్కడ ఉండు అద్దు, నా పట్నం లోపల నీ చెల్లని నీ తమ్ముని తీసుకొని పోయి అల్లారు ముద్దు దాదుకుందాం బావా. మన పట్నం లోపల సాది పెంచి పెద్ద చేస్తే వాళ్ళు పెళ్లి చేస్తే అక్కుండే బావ సాది పెంచి పెద్ద చేసి పెళ్లి చేసిన పేరు మనకు వస్తుంది అని భార్యతోటి చెప్తాడు. ఏడేళ్ల బిడ్డ కల్లా చూసింది. అయ్యో బావ, మా మా బావ పట్నం పోతానమని సుందరగిరి పట్నం సుందరశీల పట్నం కచ్చిరి కాడికి చేరవచ్చి సుంకరి మల్లయ్యకు దండం పెట్టి ఏనాడు సుంకరి మల్లయ్యకు దండం పెట్టింది.
అన్న మల్లన్న ఇగో మా బాపట్నం పోతాను అన్న, రాజ్యం పైలం దేశం పైలం రాజ్య ముద్రిక తీసుకొచ్చి సుంకరి మల్లయ్య చేతి లోపల పెట్టి రాజ్యం కాపాడు దేశం కాపాడు అని ఏడేళ్ల బిడ్డ ఏనాడు ఇంటికి వచ్చను. భార్య భర్తలు మరదలను బామ్మని తీసుకొని లో ఇళ్ళకి ఎట్లా పోతున్నారు? రామ రామ ఎట్లా పోతున్నారు? డీలు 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 డీలమ్మ నాగులో గల్లమనాలేదే గజ్జల్ల నాగులో. ఏ ఓ డీలు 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 డీలమ్మ నాగులో గల్లమనాలేదే గజ్జల్ల నాగులో.
కోడలు బాబు
బయలు వెళ్ళినారు గజ్జల్ల నాగులో, వైలు పితావోలే గజ్జల్ల నాగులో. ఓరి వెళ్ళినారు వాళ్ళు గజ్జల్ల నాగులో, ఏక సుక్క ఓలే గజ్జల్ల నాగులో. అరడీలు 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 అరడీలు
ఏయ్ బామ్మారి, ఏయ్ చౌడు బామ్మారి.
ఏ డీలు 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 డీలమ్మ నాగులో గల్లు మనాలేదే గజ్జల్ల నాగులో. ధనార్దన్ ఏనాడు లోగిళ్ళ ముందుకు చేరవచ్చిండయ్యా.